హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఈరోజు మాకు ఒక స్పెషల్ అయితే ఉందండి. అది ఏంటనేది మా ఆవిడ చెప్పుద్ది.
మాకు వన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారండి.
ఆ.
అందుకోసం మేము స్పెషల్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. home made cake తయారు చేసుకొని దాన్ని మా పిల్లలతో కట్ చేయించాలని అనుకుంటున్నాం.
ఆ. ఆ.
మీ అందరికీ చాలా thanks అండి.
ఆ. ఉమ్.
మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు, లైక్ చేసి కామెంట్స్ చేస్తున్నందుకు, మమ్మల్ని ఆదరిస్తున్నందుకు మీకు చాలా thanks అండి.
ఉమ్. ఉమ్. ఆ.
ఇలాగే మా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి.
మీ సపోర్ట్ మాకు ఎల్లవేళలా ఉండాలండి.
అవునండి.
మేము మరిన్ని వీడియోలు చేస్తూ ఉంటాము. వ్లాగింగ్ అయినా కుకింగ్ అయినా ఏదైనా సరే మంచిగా చేసి మిమ్మల్ని అందరినీ ఆడిపాడి అలరించేస్తాం అంతే అండి.
<laughs>
ఇప్పుడైతే గుడ్డు egg కేక్ కదా, ఎగ్ sponge కేక్ చేస్తుంది అన్నమాట మా ఆవిడ. చాలా బాగా చేస్తుందండి. అసలు మీరే చూడండి, ఆహా ఏం చేశారని మీరే అంటారు. ఓకేనండి, స్టార్ట్ చేసేద్దామా?
అందరూ ఈజీగా చేసేసుకునేలా చేస్తానండి. వెంట వెంటనే చేసేసుకునేలాగా తొందరగా అయిపోతుంది కేక్ కూడా.
ఆ. ఆ.
సరేనండి. హాఫ్ కేజీ కేక్ చేసుకోబోతున్నాను కదండి. ఇప్పుడు నేను హాఫ్ కేజీకి గాను రెండు కప్పులు maidaa పిండి తీసుకున్నాను. ఈ కప్పుతో కప్పుడు sugar తీసుకున్నానండి. షుగర్ని పౌడర్ చేసాక ఈ కప్పుడు అయింది. ఒక కప్పు paalu తీసుకున్నానండి. రెండు కోడిగుడ్లు తీసుకున్నాను. కొద్దిగా ilachi పౌడర్ వేసుకుందామండి. sugar sugar ilachi కలిపి పౌడర్ చేసుకున్నానండి. ఇది తగినంత వేసుకోవాలి. ఒక చిటికెడు eating soda వేసుకుందామండి. ఒక కప్పు బొంబాయి ravva తీసుకొని mixi పట్టుకున్నానండి. ఒక రెండు స్పూన్లు milk made వేసుకుంటానండి. sugar కొంచెం తక్కువే వేసుకున్నాను నేను, మీకు సరిపడినంత వేసుకోండి. milk made ఏంటంటే ఎక్కువ sugar ఉంటుంది, కొంచెం sugar తక్కువ వేసుకున్నానండి నేను. రెండు స్పూన్లు milk made వేసుకున్నాను. ఇది కేక్స్కి ఏ స్వీట్స్ కన్నా కూడా ఈ milk made అనేది వేసుకోవచ్చండి మనం, టేస్ట్ బాగుంటుందండి. ఒక పది kaju తీసుకున్నానండి. ఒక స్పూన్ neyyi తీసుకున్నాను. కప్పుడు paalu తీసుకున్నాను. ఫస్ట్ చిన్న పెనం పెట్టుకొని కొద్దిగా neyyi వేసుకుందామండి. ఒక స్పూను neyyi వేసుకొని ఈ jeedipappu బద్దలు ఉన్నాయి కదండి, వీటిని ముక్కలుగా కట్ చేసుకొని ఈ నెయ్యిలో వేపుకుందాం.
నవ్వుతూ అలాగ నవ్వుతూ ఉండాలి.
స్లిమ్లో పెట్టుకొని వేపుకుందామండి. ఇవి మాడిపోతాయి kaju తొందరగా. తీసేసుకుందామండి. maidaa పిండిని జల్లించుకుందామండి, ఎందుకంటే మెత్తగా ఉండాలి మనకి కేక్ చేసుకున్నప్పుడు. mixi పట్టుకున్నాం కదండి బొంబాయి రవ్వని, దీన్ని కూడా ఒకసారి జల్లించుకుందాం.
అది
చూడండి, మెత్తగా ఉన్న పిండి అంతా దిగిపోయింది, ravva మాత్రం ఉండిపోయిందండి. పంచదార ఒక కప్పు తీసుకున్నాం కదా, దీన్ని కూడా జల్లించుకుందామండి. ఇవన్నీ ఒకే గిన్నెలోకి జల్లించేసుకోవచ్చు మనం.
ఇప్పుడు కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి ఏమైతే వేసుకుంటున్నామో అవన్నీ strainer పెట్టి మనం తిప్పుకోవచ్చు. కాకపోతే నేను mixi లో వేసి తిప్పుతున్నానండి, బాగా మెల్ట్ అవుతుంది, మీకు ఫాస్ట్గా కూడా అయిపోతుంది. బొంబాయి ravva, maidaa పిండి, sugar అన్నీ జల్లించి పెట్టుకున్నాయి mixi లో వేసేసుకొని. తర్వాత ఒక కప్పుడు paalu కూడా వేసేసుకుందామండి. దీనిలోనే ఒక రెండు గుడ్లు వేసుకుందామండి. నేను రెండే వేసుకున్నాను, మీకు కావాలితే వేసుకోవచ్చు. చిటికెడు eating soda వేసుకుందామండి. ఒక చిటికెడు ilachi పౌడర్ వేసుకుందామండి. ఫ్లా ఎగ్ వేసాం కదా, నీచు వాసన ఉండదు, అలాగే టేస్ట్ బాగుంటుందండి ilachi పౌడర్ వేసుకుంటే. నేను sugar వేసుకున్నాను కదండి, దానికి తగ్గట్టుగా milk made వేసుకుంటున్నాను. కేక్ బ్యాటర్ రెడీ అయిపోయిందండి. హోల్స్ పని చూడండి మంచిగా రెడీ అయిపోయిందండి మనకి కేక్ బ్యాటర్. ఇప్పుడు కేక్ని తయారు చేసేసుకుందాం. కేక్ గిన్నెకి మనం ఒక స్పూన్ kaju వేపుకున్న తర్వాత మిగిలిన neyyi అంతా ఇలా కేక్ గిన్నెకి అంచులకి అడ్జస్ట్కి అంతా రాసేసుకుందామండి. కేక్ అతుక్కుపోకుండా ఫ్రీగా వస్తుందండి మనం తీసుకున్నప్పుడు. neyyi చాలా బాగా స్మెల్ వస్తుందండి, ఇది మా ఇంట్లోనే చేశాను నేను. ఇప్పుడు ఈ కాజులు వేపుకున్నవి ఉన్నాయి కదండి neyyi లో, వీటిని కూడా వేసేసుకొని ఈ బ్యాటర్లో కాజులు ఇలా మిక్స్ చేసుకొని కేక్ గిన్నెలో వేసేసుకుందామండి.
ఇటు తిప్పి
ఈ బ్యాటర్ మొత్తం ఒకసారి ఇలా వేసేసుకున్న తర్వాత ఇలా అనుకుందామండి, అడ్జస్ట్ అవుతుంది. ఆ గిన్నె పెట్టుకోవడానికి నాకు ఇది సరిపోతుందండి. నేను దీంట్లో ఇసుకేసుకొని స్టాండ్ పెట్టుకొని ఈ కేక్ గిన్నె దీంట్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుందామండి. నేను అడుగున neyyi రాసుకున్నాను కదండి, మీ దగ్గర ఉంటే butter paper కూడా వేసుకోవచ్చు కింద. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో మనం మంట పెట్టుకుందాం టూ మినిట్స్. తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని ఆవిరి బయటికి వెళ్లకుండా బరువు పెట్టుకున్నానండి నేను. టూ మినిట్స్ అయిపోయింది. మంటని స్లిమ్ మంటని స్లిమ్లో పెట్టేసుకుందాం మనం. స్లిమ్లో పెట్టి ఉడికించుకుందామండి.
సూపర్ మ్యాన్ నడాలి అక్కడికే
మరి స్కూల్కి వెళ్తే ఎవరో ఒకరు బర్త్డే అవుతూ చాక్లెట్స్ ఇస్తారని చెప్పాను కదా,
ఇస్తారు మరి. ఇప్పుడు ఇంకో మీకు సర్ప్రైజ్ చూడు, అమ్మనాడు ఏంటో అవిగే.
కేక్ చేస్తున్నాను మీకు తింటారని. దగ్గర దగ్గరగా ఒక ముప్పావు గంట సేపు అయిందండి. ఇప్పుడు మనం కేక్ని చూద్దాం. మీడియం టు స్లిమ్లో పెట్టుకొని మనం ఈ కేక్ని ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు చూద్దామండి కేక్ అయిందో లేదో.
వావ్, చూడండి పొంగింది కేక్. ఈ కేక్ ఉడికిందో లేదో తెలియడం కోసం ఒక స్పూన్ కానీ నైఫ్ కానీ పెట్టుకొని దీన్ని ఒకసారి గుచ్చుకుందామండి. దీనికి ఏమి పిండి ఏమీ అంటుకోలేదు కదా, ఈ బ్యాటర్ ఏమి అంటుకోలేదు కదా, అంటే కేక్ పూర్తిగా అయిపోయినట్టే. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కేక్ని సర్వ్ చేసేసుకుందామండి. కొంచెం సేపు దీన్ని చల్లారనిద్దామండి. అప్పుడు మనకి ఇది ఫ్రీగా ఊడొస్తుంది దీని నుంచి, గిన్నె నుంచి. కేక్ చల్లారిందండి. ఇలా అర్జుల్లో ఒకసారి ఇలా అనుకుందాం. తర్వాత కేక్ని బోర్లించేసుకుందాం. వావ్, పర్ఫెక్ట్గా చూడండి, గిన్నెకి కూడా ఏమి అంటుకోకుండా చాలా స్మూత్గా వచ్చిందండి కేకు.
ఇటమ్మా ఒరియమ్మ భలే వచ్చిందా, బాగుంది, చాలా బాగుంది.
చూసారండి ఎంత sponge గా వచ్చిందో కేకు. మనం ఓన్లీ maidaa పిండే వేస్తే ఇంత sponge గా రాదండి, గట్టిగా అయిపోతుంది. గోధుమ రవ్వని పౌడర్ చేసి వేసుకున్నాం కాబట్టి చూడండి ఎంత sponge గా వచ్చిందో. కొంచెం కాలుతుందండి. చల్లారిన తర్వాత కోసేసుకుందాం దీన్ని. స్నానం చేయించాలి ఇంకా పిల్లలకి. అన్నీ తీసుకో.
కట్ చేయండి. వెయ్యి సబ్స్క్రైబర్స్ అయిన రీచ్ అయిన సందర్భంగా cake cutting అయితే జరుగుతుందండి. అది కూడా మన home made cake. చూడండి, పిల్లలతో సరదాగా కట్ చేస్తున్నాం. లైక్ చేయండి. బాగుందా?
బాగుందా?
సో అదండి, మొత్తం మీద వెయ్యి సబ్స్క్రైబర్లు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నామండి, రీచ్ అయిపోయాము. అందుకని కేక్ celabration కూడా చేసుకున్నామండి. ఇదే విధంగా మీ సపోర్టు మాకు ఎల్లవేళలా ఉంటే కనుక మేము మరిన్ని వీడియోలు చేస్తూ మిమ్మల్ని అలరించడానికి మేము ఎప్పుడూ రెడీగా ఉన్నామండి. బుజ్జి
మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
బాయ్ అండి.
బాయ్ అండి.